ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆర్థికంగా బలపరిచేసాను, లక్షల లక్షల రూపాయలు సంక్షేమ పథకాల పేరుతో నేను అందించేసాను, వాళ్ళ జీవితాలు నేను బాగు చేసేసాను, వాళ్ళందరూ కూడా దేవుడి మూలన దేవుడి ఫోటోలు తీసేసి నా ఫోటో ఎట్టేసుకున్నారు. డైరెక్ట్గా రోజా అయితే డైరెక్ట్గా వెళ్ళి దేవుడి మూలన అంటించేసింది జగన్మోహన్ రెడ్డి ఫోటోని, స్టిక్కర్ని. వాళ్ళు వచ్చి ఏమని మాట్లాడతారంటే రాష్ట్ర ప్రజల దగ్గర డబ్బులు లేవని చెప్పేసి ఒకడు, పండగ జరగట్లేదని చెప్పేసి ఒకడు, ఇంకొకటి ఏమని మాట్లాడతాడంటే రాష్ట్రంలో విచ్చలవిడిగా మన క్యాసినోలు, గుండాట్లు, అమ్మాయిలతో డ్యాన్సులు వేస్తారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. వీడి పేరు కారుమూరి వెంకటరెడ్డి. వీడి సాక్షిలో కూర్చొని పెద్ద పెద్ద ఓపెన్ చేస్తారు. రాష్ట్రంలో క్యాసినోని తీసుకొచ్చారు, క్యాసినో ఆడుతున్నారు, ఏం చెప్పాలి దీనికని చెప్పేసి. అసలు క్యాసినోని రాష్ట్రానికి పరిచయం చేసింది వైసీపీ నాయకులు కొడాలి నాని, వల్లభనేని వంశీ. ఆ రోజు మీరు ఏమని మాట్లాడారయ్యా? ఒకసారి కారుమూరి వెంకటరెడ్డి ఏమని మాట్లాడుతున్నారో వినిపిస్తా చూడండి.
Chandrababu naidu గారు అధికారంలోకి వచ్చినటువంటి ఏడు నెలల్లో ఏ ఒక్క పండగకి కూడా ఆయన కానుకలు ఇవ్వకపోగా సంక్రాంతి అనేటటువంటి పండగ అయితే ఒక విష సంస్కృతిని మాత్రం కానుకగా అందించాడు.
బా
ఎందుకంటే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే ప్రతి పండగకి కానుకలు ఇస్తామని చెప్పాడు. ఏదైతే వినాయక చవితి వెళ్ళిపోయింది, అదేవిధంగా దసరా వెళ్ళిపోయింది, అదేవిధంగా క్రిస్మస్ వెళ్ళిపోయింది, ఇప్పుడు సంక్రాంతి. ఈ సంక్రాంతి పండగ కన్నా కానుకలు ఇస్తాడని ఎదురు చూసినటువంటి రాష్ట్ర ప్రజానీకానికి క్యాసినో, జూద క్రీడలు, ఏదైతే పేకాట, ఏదైతే విచ్చలవిడిగా మద్యం, అమ్మాయిలతో డ్యాన్సులు, నైట్ క్లబ్ డ్యాన్సులు, చీర్ గాల్స్, ఇటువంటి సాంప్రదాయానికి సంక్రాంతికి ఇటువంటి సాంప్రదాయాన్ని తీసుకుని వచ్చి
ఇప్పుడే కదరా చెప్పు రాష్ట్ర ప్రజల దగ్గర డబ్బులు లేవు, అడుక్కు తింటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఉండుంటే కనుక ఏదో ఒక పథకం పెడితే ఎంతో కొంత ముష్టి హెద్దుడు, డబ్బులు లేవని చెప్పేది వీళ్ళే. పైగా క్యాసినో, బెట్టింగ్లు, అమ్మాయిలు, డ్యాన్సులు అని చెప్పేసి ఎదవ సొల్లు ఉపన్యాసాలు. క్యాసినో తీసుకొచ్చింది ఎవటరా? కొడాలి నాని కాదు, వల్లభనేని వంశీ కాదు, నీ అమ్మ మొగుడా? ఆ రోజు ఏమని మాట్లాడారు సాక్షిలో కూర్చొని? ఆ రోజున పెద్ద పెద్ద డిబేట్లు జరిగితే ఇది ఎక్కడ సాంప్రదాయం అయ్యా, అసలు దేశంలో ఎక్కడా జరగనది ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది, ఆ క్యాసినో ఏంటి, ఆ అమ్మాయిలతో డ్యాన్సులు ఏంటి అని అడిగితే వీళ్ళే సాక్షిలో కూర్చొని ఏమని మాట్లాడారు తెలుసా? తప్పేంటండి, పండగండి, పండగలో ఆ మాత్రం ఎంజాయ్మెంట్ ఉండదా అండి, అంటే చేయకూడదా అండి, చేయకూడదని చెప్పేసి రూల్ ఏమన్నా ఉందా అని చెప్పేసి మళ్ళీ వీళ్ళే మాట్లాడారు సాక్షిలో కూర్చుని. కొడాలి నాని కాదు తీసుకొచ్చింది. మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు ఎక్కడ జరుగుతుంది క్యాసినో, ఎక్కడ నిర్వహించారు, ఎక్కడరా చూపించగలుగుతావా? ఇది మన నోటి మాట అంటే సరిపోద్దా, చూపించొద్దా? ఒక పక్క డబ్బులు లేవు, రాష్ట్ర ప్రజల చేతిలో డబ్బులు లేవు, పండగ జరుపుకుంటలేదు అనేది వీళ్ళే. మరొక పక్క క్యాసినోలు, అమ్మాయిలతో డ్యాన్సులు, ఇచ్చలవిడిగా పందాలు, బెట్టింగ్లు అని చెప్పేసి మాట్లాడేది వీళ్ళే. ఎక్కడైనా పొంతనుందా? ఒక స్క్రిప్ట్ చదవని సరిపోద్ది, ఒక వంద స్క్రిప్ట్లు చదివే మాకండి, ఎవరికి అర్థమై చదవట్లా.
మాట్లాడితే మా అన్న ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు, మరో పక్క డబ్బులు లేవంటారు, మరో పక్క అడుక్కు తింటున్నామని చెప్పేసి అని అంటారు, మరొక పక్క విష ప్రచారం. వీడు చూసింది లేదు, చచ్చింది లేదు. ఒకవేళ నిజంగా క్యాసినో ఎవరైనా నిర్వహించి ఉంటే కనుక మన సాక్షిలో అయినా సరే వార్త రావాలి కదా, వచ్చిందా? పైగా విష సంస్కృతిని తీసుకొచ్చేసారు. తీసుకొచ్చింది మీరా నైనా. రాష్ట్రాన్ని ఐదేళ్ళు పరిపాలించి ఎంతవరకు నాశనం చేయాలో అంతవరకు చేసేసారు, ఎంత చండాలం చేయాలో అంత చండాలం చేసేసారు. చెయ్యని పని అంటూ లేదా అన్నీ చేశారు. అన్నీ డైరెక్ట్గా ఎమ్మెల్యేలు నాయకులే కాదు, ప్రభుత్వం చేసేసింది. అంటే జగన్మోహన్ రెడ్డి చేయించేసాడు దగ్గరుండి. పైగా ఇక్కడికి వచ్చి ఏదో కవరింగ్లు. ఇప్పుడు ఏమంటాడంటే వీడు KodaliNani ఒక పోరంబోకు ఎదవా, ఒక లుచ్చ ఎదవా అంటాడు, అంతే కదా. నా దృష్టిలో అయితే నువ్వు అలాగే అంటున్నావు, మరి KodaliNani తిట్టినట్టే ఉంది. ఎందుకంటే రాష్ట్రానికి ఆ విష సంస్కృతిని తీసుకొచ్చిన ఎదవాడే క్యాసినోలు నిర్వహించి అమ్మాయిలతో డ్యాన్సులు వేయించి సామాన్య కార్యకర్తలు కానీ మీ పార్టీకి చెందిన కార్యకర్తలు కావచ్చు, లేదంటే సామాన్య ప్రజలు కావచ్చు, వాళ్ళు ఒళ్ళు గుల్లదేసేసారు వీళ్ళంతా కలిసి క్యాసినోల పేరుతో. పైగా ఇక్కడికి వచ్చి ఏదో ఉపన్యాసాలు ప్రతిదానికి కూడా ఏది వెనకడికో సామెత ఉంది, చెప్తే చాలా చండాలంగా ఉంటుంది, కానీ ప్రతిదానికి తగుదనమ్మా అని చెప్పేసి వచ్చేసి మీరు ఆ కానుకిస్తానన్నారు, ఈ కానుకిస్తాన్నారు, ప్రతి పండక్కే కానుకిస్తాన్నారు, మీ తాతలు సంపాదించిన ఆస్తుంది ప్రభుత్వం దగ్గర తీసి ఇచ్చేస్తారు. రాష్ట్రానికి మీరు పీకి పొడిచింది ఏముందని చెప్పేసి ఇక్కడ రాష్ట్రాన్ని అప్పులు కుప్ప చేసేసి పైగా ప్రతి పండక్కి కానుకిచ్చేస్తా అని చెప్పేసి chandrababu naidu గారు చెప్పారా? ఎప్పుడు చెప్పారా ప్రతి పండక్కి కానుకిస్తామని చెప్పేసి? ప్రతి పండక్కి కానుకిచ్చేస్తాను కానీ మనం మిగిలిన బడ్జెట్లో ఉన్నామా? ఏం మనకి రాష్ట్రానికి ఏం అప్పులు లేకుండా ఉన్నామా? అప్పులు గొప్ప చేసేసి పైగా అన్నట్ట ప్రతి పండక్కి కానుక ఇచ్చేస్తామన్నారు. ఇక మాట్లాడితే కానుకలు ఇచ్చేయండి, కానుకలు ఇచ్చేయండి. సిగ్గు ఉండాలండి కొద్దిగా మాట్లాడడానికి. మనిషి జన్మ ఎత్తిన తర్వాత కాస్త సిగ్గు ఉండాలి. పైగా chandrababu naidu గారు ప్రతి పండక్కి కానుక చేస్తా అని చెప్పేసి అన్నారట. ఇలా చెప్పేసి ఒళ్ళు ఓపెన్ చేశారు. ఒక మాట వాస్తవం ఉన్నది, అన్నీ అబద్ధాలు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అదే చెప్పుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైందిరా మీరు ఎన్ని చెప్పుకొచ్చారు కాదంటే దానికి ఒకడు సమాధానం చెప్పారు.